హాయ్, హలో, నమస్తే, welcome to on T V. Parliament ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రధాన పార్టీలు పోటీపడి ప్రచారాన్ని అయితే ముమ్మరం చేశాయి. మనం ప్రస్తుతం భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో మనం ఉన్నాం. ఇప్పుడు ప్రస్తుతం బీబీ నగర్ మండలం వెంకిర్యాల గ్రామం మరి గ్రామం వద్ద ఉన్నాము. ఇక్కడ కొంతమంది గ్రామస్తులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మరి రాబో కాలంలో ఇక్కడ భువనగిరికి ఎవరు ఎంపీ కాబోతున్నారు, మరి గత ప్రభుత్వము ఎట్లా పనిచేసింది, కొత్త ప్రభుత్వం ఎట్లా పనిచేయబోతుంది, పనిచేస్తుంది తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రండి.
నమస్తే ఆయన.
ఏం పేరు తాత?
మరి రైతు బంధు రాలేకపోయే మాకు ఏది మోడీ భాషలో ఇస్తాడు, ఎందుకు ఇస్తాడు? వచ్చేది కూడా పని చేసిండు వీడు. ఇప్పుడు వచ్చినోడు ఇప్పుడు వచ్చినోడు ఎందుకు ఇస్తాడు మాకు?
ఓలైనా నీ పైసలు ఆపింది ఎవరైనా? ఇవి వచ్చినా ఎవరైనా?
ఆమా అదే ఇదే మా రాజశేఖర్ రాయిన పేడ గీన చేయి చేకూరుతా ఆయన.
ఎవరు, ఏ పార్టీ అయినా చేకూరుతాయనా? ఏం సంగతి? ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
నాకు మూడు ఎకరాలు ఉన్నది.
మూడు ఎకరాలు రైతు బంధు వల్లే.
ఒకదానికి అలాగే ఇచ్చిండు, ఒకదాన్ని ఒక్కసారి వస్తే మళ్ళీ ఆయన ఇచ్చి మళ్ళీ ఆయనకి వస్తుంది.
ఏ ఊరిది?
ఏం చేయాలా?
ఎంకిర్యాల. మరి మరి ఏం చెప్తావు నువ్వు?
ఎందుకు వస్తారేమో ఇట్లా? ఏం చెప్పాలి ఇక, మేము ఏం చేస్తాం చెప్పు, ఏం చెప్పుదాము, ఏం చెప్పమంటున్నావు?
ఏం చెప్పాలంటే
వేసి కూడా దండగానికి ఓట్లు ఎవరికి చేసినా దండగానే.
మరి ఎట్లా ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, మరి ఏ పార్టీ వస్తేటట్టుంది?
ఏ పార్టీ వస్తాడో ఎవడు వచ్చినా దండగానే.
కేసీఆర్ పార్టీ బాగుందా?
ఆడొచ్చిండు, ఆడికి ఆడికి అని ఇచ్చిండు, ఇంత ఇస్తలేడు.
ఎవరు?
వచ్చేది కూడా రాకుండా పని చేస్తుండు. ఇప్పుడు వచ్చినోడు అవు మరి, ఆవు మరి
అంతే. ఓకే ఓకే.
నిజమే, వచ్చినవి కూడా బంద్ చేసిండు. ఎందుకు నాకు మూడు పైసలు వచ్చేది, అది కూడా బంద్ చేసిండాడు. ఆ ఎప్పుడు వచ్చినప్పుడు రాలేదు. నా ఆదనానికి పో ఏడికి రైతు బంద్ ఏదమ్మా, ఇది అగ్రికల్చర్ ఆఫీసర్కి ఏ నా పది సార్లు తిరిగినా మరి ఏవి ఒక్క పచ్చి వస్తుంది వస్తాయి వస్తాయి అంటే ఏది ఇడికి వచ్చేనేమో ఆఫీస్కి పోతే అలాగే రా ఏ పడంది ఎరికిస్తా అంటుంది అది.
ఏమంటుండ ఆయన?
నాకు ఆ పాట ఈ రెండు మాట పాడాయి, మరి ఎందుకు వస్తలేవు అది ఆఫ్ చేసి మేమేం బతికేంది ఇది?
ఇంతకుముందు పడ్డాయా మంచిగా? మరి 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 ఊళ్ళో ఎట్టెట్టుంది పరిస్థితి?
ముసలిలోకి రావాలే.
నీ ఒక్కందేనా ఊళ్ళో అట్నే
ఆ ఊరి అందరికీ అంతే ఉన్నది, ఒక్కదే అందరు చాలా మంది
అంతేనా? మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం
రేవంత్ రేవంత్ రెడ్డి చేస్తే గిదే రేవంత్ రెడ్డి చేస్తుండు మాకు.
మంచి మంచిగా చేస్తున్నా, మరి బస్సు ఫ్రీ ఇస్తున్నా, తర్వాత గ్యాస్ ఇస్తున్నా.
ఏం చేస్తుండయ్యా? ఏది ఏమి ఇస్తుండు మరి? ఏం గ్యాస్ ఇస్తే ఏం చేస్తుండు? గ్యాస్ కట్టెల పోయి పెట్టుకొని వండుకొని తినలే మేము. ఏం ఏమి ఇస్తుండు? గ్యాస్ పోయి గ్యాస్ పోయి పూ కాని పూ మడప.
ఏం పేరు బ్రదర్?
గణేష్.
ఓకే, చెప్పండి, రాజకీయాలు ఎట్లెట్లా ఉన్నాయి ఇక్కడ ఈ ఊర్లో?
ఈ మెయిన్ కాంగ్రెస్ ప్రభుత్వం పనికిరాని హామీలు పెట్టింది, దానివల్ల చాలా ఇబ్బంది అయిపోయింది సార్. ఇప్పుడు ఏది రైతు బంధు రానే రాలేదు, ఏది రాలేదు. వాళ్ళు ఏమో అన్నీ మేము ఇస్తున్నామని చెప్పారు. రెండు లక్షలు తెచ్చుకోండి డిసెంబర్ తొమ్మిది తారీఖు అని చెప్పిండు. అది పోయి తీసుకుంటే అది రానే రాలేదు. ఇంతవరకు రుణమాఫీ కూడా చేయలేదు. ఎందుకు సార్ ఈ గవర్నమెంట్ ఇట్లా?
ఓకే,
ఖచ్చితంగా మళ్ళీ కారుకేసిందే బెస్ట్, అంతే.
అంతేనా? ఇప్పుడు ఈ ఈ ఎవరెవరు నిలబడుతున్నారు ఇప్పుడు భువనగిరి పార్లమెంట్లో?
బుర్ర నరసయ్య గౌడ్ గారు మరియు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, క్యామ మల్లేశం.
ఇందులో ముగ్గురిట్లో ఎవరు బెటరు?
ముగ్గురు ఇట్లా బెటర్ అంటే మన క్యామ మల్లేష్ అన్న ఇక
Kyama Mallesh capability ఏంటి?
ఏంటంటే దాన్ని చూడాలి సార్. ఇప్పుడు బీసీ సమాజ వర్గాన్ని తెలిసిన అది.
ఓకే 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 రైట్. నమస్తే బ్రదర్.
నమస్తే.
చెప్పండి, ఎట్లెట్లున్నాయి ఊ- ఊళ్ళో రాజకీయాలు? వేడెక్కుతున్నాయా, సలా ఉన్నదా?
రాజకీయం అంటే ఇప్పుడు వేడే ఎక్కుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు అయింది కదా.
ఆ.
నాలుగు నెలల నుంచి ఇచ్చిన హామీలు ఏమంటారు, అసలు అబద్ధాలు చెప్పి అలా ఓట్లు వేసుకొని గద్దెనెక్కిరు.
ఆ,
ఇప్పుడు ప్ర- ఖచ్చితంగా ప్రజలు కూడా అన్ని చూస్తూనే ఉన్నారు. నాలుగు నెలల నుంచి ఇచ్చిన హామీలు ఇంతవరకు నెరవేరుస్తారు అనేది. ఈసారి మళ్ళీ కారు గుర్తుకేసి కారునే గెలిపించాలనుకుంటున్నారు ప్రజలు కూడా.
ప్రజలు కూడా మరి ఎవరు నిలబడుతున్నారు కారు గుర్తు మీద?
అనుకుంటున్నారు. కారు గుర్తు మీద Kyama Mallesh గారు నిలబడుతున్నారు.
Kyama Mallesh క్యాపబిలిటీ అంటే ఏంటి?
ఆయన సామాజిక వర్గం నుంచి వచ్చిన లీడర్ కాబట్టి అందరూ బీసీ వర్గం నుంచి కోరుకుంటారు. ఖచ్చితంగా ఆయనకే ఓటేసి గెలిపిస్తాను అంటున్నారు ప్రజలు కూడా.
అంటే అప్పుడే నాలుగు నెలల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది?
వచ్చిందంట, ఖచ్చితంగా వచ్చింది.
ప్రధానంగా దేని మీద వ్యతిరేకత వచ్చింది?
ముందుగా ప్రధానంగా అంటే మెయిన్ ఇప్పుడు రైతులే చూసుకోండి. రైతులకు రైతు బంధు అనేది వేయట్లేదు సరిగా ఎవరికి. ఏమున్నా ఎకరా అది ఉన్న వాళ్ళకి వేసిర్రు, ఎకరా పైన ఉన్న వాళ్ళకి ఎవరికి ఇంతవరకు రాలేదు.
ఓకే.
కరెంటు కూడా సరిగా ఉంటలేదు ఊళ్ళల్లో, నీళ్ళు కూడా సరిగా రావట్లేదు. దాని మీద చాలా.
మరి గతంలో ఎంపీగా చేసిన అనుభవం బూర నర్సయ్యకు ఉన్నది, తర్వాత కాంగ్రెస్ పార్టీకి రాజగోపాల్ రెడ్డికి అనుభవం ఉన్నది. ఈ అనుభవాలు ఏం పనిచేయమంటావా?
పనిచేయమంటే ఇప్పుడు ఏమంటే వాళ్ళు అబద్ధాలు చెప్పి ఇలా గద్దెన ఎక్కినారు కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ మీద అయితే లేదు ప్రభ- ప్రజలకి.
ఓకే.
ఇక బూర నర్సయ్య గారు అంటే ఇప్పుడు సెంట్రల్లో ఉంది, మన స్టేట్లో లేదు కాబట్టి స్టేట్లో మళ్ళీ ఎంపీ అన్న మన టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని చూస్తున్నారు.
ఎవరెవరి మధ్యలో పోటీ జరిగే అవకాశం ఉంది?
ఖచ్చితంగా బూర నర్సయ్య గౌడ్ మరియు Kyama Mallesh గారి మధ్యలో పోటీ ఉంటుంది అనుకుంటున్నాను.
ఓకే, ఫైనల్గా భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు నువ్వేం చెప్తావు?
ఎవరైనా ఇప్పుడు చూస్తున్న చెప్పాల్సిన అవసరం లేదు ప్రజలకు కూడా, అన్ని వాళ్ళు అనుభవిస్తున్నారు, చూస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏదో మార్పు కావాలని చెప్పి కోరుకున్నట్టు అనిపిస్తుంది. సరే, మార్పు జరిగితే ఎలా ఉంది అనేది చూస్తున్నారు కాబట్టి మళ్ళీ ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వానికి వేసి గెలిపించాలని కోరుకుంటున్నారు.
ఈ ప్రజలు నమస్తేనే.
నమస్తే.
ఏ సంగతి, ఊళ్ళో రాజకీయం వేడెక్కుతుందా సలహా ఉందా?
వేడి ఎక్కుతున్నట్టుగా నిన్న.
అంతేనా? ఎవరెవరు వస్తారు ఏంది నాయకులు?
ఇంకా నాయకులు ఎవరు రాలే ఇప్పటికైతే.
ఆ, ఏ పార్టీ వచ్చేటట్టుంది?
ఏ మూడు పార్టీలు పా కొలుతున్నాయి.
ఆ, ఏ పార్టీ గెలిచేటట్టుగా ఉంది?
మా ఊళ్ళో అయితే కాంగ్రెస్ వస్తుంది.
ఆ, ఓకే. ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి ప- పరిపాలన బాగానే ఉందా?
నాలుగు నెలలుగా అది వచ్చింది. ఏం ఏం చేస్తారు ఇప్పుడు? ఓ ఐ- ఏడాది ఐదేళ్ళు ఐదు నెలలు చూస్తే అది వేరే ఉంటుంది.
అదే అదే అదే.
ఎప్పుడైతే ఏం చేయలేదుగా.
ఆ, ఓకే. అంటే కొంతమంది రైతు బంధు ఇట్లా పడలేదా అంటున్నారు.
పల్లె అంటే ఆ- ఆ ప్రభుత్వంలో వేసిపోయారు వేయలేదో తెలియదు. ఇప్పుడైతే ఈయన నాలుగు నెలలు వచ్చి వేస్తాడు, వేసినప్పుడు వేస్తాడు.
ఓకే ఓకే.
ఏముంది, మహిళలకు బస్ ఫ్రీనా, గ్యాస్ ఐదు వందలకైనా. ఈయన పదిహేను చేసి పదిహేను చేస్తే పదకొండు వందలు పన్నెండు వందలు గ్యాస్కి ఇచ్చింది.
మ్మ్హ. ఓకే.
Right right.
నమస్తే నమస్తే.
ఇప్పుడు మళ్ళా ఎన్నికలు వస్తున్నాయి, రాజకీయ నాయకులు ఈ ఊళ్ళో తిరుగుతురా?
తిరుగుతురు తిరుగుతురు.
ఏమంటారు?
ఏమంటుండ్రు? ఓట్లు వేయాలి అంటుండ్రు కేసీఆర్కు.
ఏ ఎవరికి వేయాలంటారు?
కేసీఆర్కే అంటుండ్రు కదా మరి.
మరి నువ్వేటేస్తున్నావు?
నిజమే. ఏటుగో నాయన ఎటు ఇది మనకు వస్తే అటు చేస్తాం. ఇప్పుడు మాకే ఏమైనా చేసి ఇప్పుడు ఏమైనా దివరి దాకా ఏమైనా చేసిండు ఆయన?
ఓకే.
ఎవరు ఏం చేస్తుర్రు సారు? ఇక మనం ఇచ్చేది తీసుకుని చేసేది చేస్తారు. మరి ఏం చేస్తారు?
కేసీఆర్ పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
ఇక ఆయన వచ్చినాక అంత ఉంది. ఇక కేసీఆర్ అంటే ఇంత ఎంతో చేసిండు కానీ ఇక అయితే ఇంకేం లేదుగా.
ఓకే.
సార్
ఆహా. ఓకే.
చేస్తాడు ఇక చేయడా కానీ ఇక పదేళ్ళు కావాలి కదా సారు. ఇక పెద్ద మనుషులకు ఇగో ఈ కళ్ళు కానీ అసలు పింఛను కూడా రామంటే ఎవరు రాస్తలేరు సారు. ఏం చేయాలి? కన్ను పోయింది, కన్ను ఇక పింఛను రాయమంటే కూడా ఎవరు రాయలేమన్నా సరే.
ఓకే. రైట్. నమస్తే బ్రదర్, రాజకీయాలు ఎట్లెట్లున్నాయి?
నమస్తే అన్న.
వేడెక్కు వేడెక్కుతుందా, చల్లగా ఉందా?
ఏ ఉంటాయి ఉంటాయి, ఎట్లుంటాయి? వేడే వేడే ఉంటాయి, ఇంకేముంటాయి?
వేడెక్కుతుందా? అంటే పైన అయితే సూర్యుడు అయితే వేడిగానే ఉన్నాడు, మరి రాజకీయ నాయకులు ఎట్ట మీ ఊళ్ళో తిరుగుతురా?
అందుకు తిరుగుతుర్రు.
ఏ పార్టీ వస్తుంది?
ఏ పాట వస్తుంటే చెప్పలేం, ప్రజల బట్టి ఉంటుంది.
అంతేనా?
మనం ఎట్లా చెప్తాం?
ప్రజలు ఏమనుకుంటారు?
ఏమో ఇంకా తెలియదు మనకి.
ఏ మరి ఇక్కడ ఎవరెవరు నిలబడతారు ఎరికేనా నీకు?
ఉన్నారు Kyama mallesh, Chamala Kiran Kumar Reddy, Bura Narsaiah Goud.
ఎవరు వచ్చే అవకాశం ఉంది?
చూడాలి ఎవరు వస్తారు అనేది.
అంటే బలమైన నాయకుడు ఎవరు అనుకుంటున్నావు నువ్వు?
Kyama mallesh అనుకుంటున్నాం.
క్యామ్ మల్లేషేనా? Kyama mallesh క్యాపబిలిటీ ఏంది?
మన క్యాపబిలిటీ అంటే అందరితో పాటు కలిసిమెలిసిపోతాడు కదా. సారు కాకుండా అన్న తమ్ముడు అనుకుంటూ వెళ్ళిపోతాడు ఆయన. సార్ అననీయడు,
ఓకే
అందరు అందరినీ కల్ కలుపుకొని వెళ్ళిపోతాడు.
ఓకే. అంటే ఇక్కడ ప్రధానంగా కేసీఆర్ పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
కేసీఆర్.
కేసీఆర్ బాగుందా? ఎట్లా ఆయన బాగుంది, ఈయనది ఎట్లా బాగాలేదు?
ఇట్లా ఇప్పుడు నేను టీఆర్ఎస్ కాబట్టి నేను టీఆర్ఎస్ గురించి చెప్తా, అట్లా అందుకే దానికోసం చెప్తా.
ఓకే, నువ్వు టీఆర్ఎస్ పార్టీవా? ఓకే, Right right.
Okay.
అది ఏం కొన్నావు, ఏడకెళ్ళి తీసుకొస్తున్నావు?
నాకు మాట్లాడరాదన్న. ఇగో నిత్యకళ్యాణం పచ్చతోరణం అన్న మా బతుకు.
ఏంది ఉల్లిగడ్డలు, కోడిగుడ్లు వ్యాపారం?
అంతే. ఏ రాజకీయ నాయకులు ఎవడేం పెట్టేదేం లేదు, వాళ్ళ బుట్టి వాళ్ళే నింపుకుంటారు. గెలిచినాక ఓ మాట మాట్లాడతారు, గెలవకుందుకు ఓ మాట మాట్లాడతారు. ఇంకా వాళ్ళ నా ఏమనంటే మంచిగా నిమ్మలంగా బోయిన్సులు బోయిన్సులు ఫుల్ ఉన్నాయి, పది కాటాలు తెప్పిస్తారు, తాగమంటారు, ఏదో న్యాయం మాట్లాడిన మీదకి ఎగేసి లోపలికి వెళ్ళి దెబ్బ తెంపిస్తారు. ఏం లాభం అన్నా?
మరి ఎట్లా?
మన కష్టం మనం చేసుకొని బతున్నాము గంతే.
ఓకే. రాంగ పోంగా గత కేసీఆర్ పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
ఆ కేసీఆర్ పరిపాలన కూడా దోపిడీ రాజ్యమే అయిపోయింది. ఇప్పుడు మా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక నాలుగు నెలలు అయింది అంతే కదా.
ఓకే.
ఇక కాకపోతే ఏమంటారంటే ఒక ఆడోళ్ళకు టికెట్ పెంచిరు అనేది ఒకటి ప్రభుత్వం మొత్తుకుంటుంది. ఈ పింఛన్లు అంటే గా ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇస్తే ఆ రాజకీయం ఏంది ఈ రాజకీయం ఏంది ఇంకా నాలుగేళ్ళు ఈ ప్రభుత్వం అయిపోయేదాకా తెలుస్తుంది.
ఉమ్.
అప్పుడు
ఓకే, నాయకులు తిరుగుతురా ఊళ్ళే?
తిరుగుతూనే ఉంటారు కదా,
ఏ పార్టీల మధ్య పోటీ ఉండే అవకాశం ఉంది?
అన్ని పార్టీలలో తిరుగుతారు, ఏషాలు కడతారు కదా రాజకీయ నాయకులు కూడా. ఈ ఏషం తీసి ఆ ఏషం కడతారు, ఆ ఏషం తీసి ఈ ఏషం కడతారు,
ఇప్పటి వరకు ఎవరెవరు ఏ వేషాలు కట్టిరు?
అన్ని ఏషాలు కడతారు సార్.
ఓకే.
కాంగ్రెస్ వాళ్ళు కడతారు, టీఆర్ఎస్ వాళ్ళు కడతారు, బీజేపీ వాళ్ళు కడతారు. కానీ గరీబ్ వాని మీద ఏషం కట్టేటోళ్ళు లేరు.
ఇప్పుడు గరీబ్ ఓటు రావాలంటావు?
ఎవరు రావాలన్నా ఎవరు వచ్చినా వాళ్ళ మేలు చూసుకుంటారు. ఇప్పుడు గెలుస్తారు, కాలు మొక్కుతారు, లీడర్లకు డబ్బులు ఇస్తారు. ఆ లీడర్ సగం జేబులో పెట్టుకుంటారు, రూపాయి మాకు ఇస్తారు. వేయమని ఈడిస్తాడు ఆడిస్తాడు. ఇక ఎవరికో ఒకరికి ఓటు హక్కు ఉంది కాబట్టి నేను వేసి పడదాం కలగ అంతే.
అంతే. అంటే ఇచ్చిన వాళ్ళ అంటే డబ్బు ప్రభావం చూపిస్తుంది అంటావా?
బడ్డు మరి చూపిస్తేనే కదా అన్న గెలిచేది.
అంటే ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి ఇస్తారా?
ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి వేస్తారు ఓటు. మళ్ళీ ఇంకోటి గరీబోనికి పింఛన్లు లేవు. ఆనాడు కేసీఆర్ కూడా గరీబోనికి ఏ పింఛను పెట్టలే, ఆ ఉన్నోనికే పెట్టిండు.
ఓకే, సరే,
పది ఎకరాలు ఉన్నోని ఐదు ఎకరాలు ఉన్నోనికే పెట్టిండు పింఛని.
ఓకే,
ఏం గతి లేనోనికి అసలు ఆయన ఎదురు చూసిన వాళ్ళు లేడు, చేసిన వాళ్ళు లేడు, చెప్పిన వాళ్ళు లేడు. అంతే అన్న.
అంతేనా? ఓకే. నమస్తే బ్రదర్. నమస్తేనే.
నేనేం మాట్లాడాలి?
ఏం సంగతి ఇట్లా కూర్చున్నావు? మరి ఎట్లా రాజకీయం వేడెక్కుతుందట, సూర్యుడు కూడా వేడిగానే ఉన్నాడట.
ఏం చేయాలి మరి? ఏముంది? పించి పించి రాయమంటే పించి పించి రాయమంటే పించి రాస్తలేరు.
మరి మనం వేడిగా ఉండాలా చల్లగా ఉండాలా? ఓరన్నా
ఏం భూమి లేదు, ఏం లేదు, ఇంత గూడు ఉంది,
నీకేం కావాలో టీవీకి చెప్పు, నా టీవీలో టెలికాస్ట్ అవుతుంది. నీ బాధ ఎవరన్నా చూస్తే నీకు అదృ మరి ఏదైనా జరగవచ్చు కదా.
ఏం లేదు, ఇంత గూడే ఉంది, పింఛన్ లేదా, ఏది లేదా. కష్ట రెక్కలు తీసుకొని కష్టం చేసుకొని బతుకుడు.
ఎన్నేళ్ళు ఉన్నాయా నీకు?
కరాట యాభై ఉంది, ఈ రాయనంటారు.
నీకున్నదంత నీ అరవై ఏళ్ళు దాటితే పెన్షన్ ఇస్తారే, మరి నీకు యాభై ఉంటే ఎట్ట ఇస్తారు?
ఏంది ఏముంది? మరి అప్పుడు ఎట్లా రాసిర్రు? పింఛన్ అట్లా రాసిర్రు లంజ కొడుకులు అప్పుడు. ఇప్పుడు రాయమంటే రాయనంటారు. మరి
Okay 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 okay
భూమి లేదు, జాగలేదు, కష్టం చేసుకొని తినాలి అంతే, ఏం లేదు.
ఓకే. సరే.
నమస్తే నమస్తే.
ఏం పేరే?
నాశమ్మ నరసింహ.
నరసింహ గారు. ఏ ఊరిది?
ఇది ఎంకిరాల.
ఎంకిర్యాల. ఏ మండలం వస్తుంది?
ఏది బీబీనగర్.
బీబీ నగరు. భువనగిరి పార్లమెంటు నియోజకవర్గానికి ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికల సందర్భంగా రాజకీయ నాయకులు తిరుగుతురా ఊళ్ళే?
తిరుగుతుర్రు.
మరి ఏమడుగుతురు ఊళ్ళో ప్రజలు, ఏం సమస్యలు చెప్తురు?
ఏం సమాచారం చెప్పినా మా మా పదవికి మాకు చెప్తలేరు కదా. మాకు పింఛను కావాలని పని పదిసార్లు వేసిన ఎలా ఇంతవరకు పింఛను లేదు మాకు. మా అమ్మ చచ్చిపోయింది, ఇప్పుడు మూడు నెలలు మూడు రెండు నెలలు అవుతుంది.
పెన్షన్ ఎందుకు రావట్లేదంట? నీ వయసు తక్కువ ఉందా లేకపోతే ఎట్లా?
డెబ్బైకి వచ్చింది బిడ్డ నాకు. నా కొడుకు హోంగార్డ్ ఉంటాడు. హోంగార్డ్ నా కొడుకు పెడతాడా, నా కోడలు పెడతారా?
రెండు సార్లు వస్తే రెండు సార్లు కొట్టేసారు కదా లంచం.
మరి హోంగార్డు గవర్నమెంట్ ఉద్యోగంగా
కాదు కదా, గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది కదా, గవర్నమెంట్ వాళ్ళు ఇతరులకు వస్తుంది కదా, మరి నాకెందుకు రాదు? నేను వచ్చినాక పింఛన్ ఎందుకు రాదు నాకు? గటువంటి ప్రభుత్వం ఉంది.
కేసీఆర్ పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన?
కేసీఆర్దే ఉంది.
కేసీఆర్ది ఏముంది,
ఏడుంది కేసీఆర్ది? అయిపోయింది, అయిపోయింది కదా.
అయిపోయింది కానీ అది బాగుండేనా పదేళ్ళు? ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం బాగుందా?
ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఇంకా తెల మొత్తం తెగ కాలే కదా, తెగ కాలే కదా. ఇప్పుడు రెండు నెలల వచ్చి మూడు నెలల
అంటే ఇట్లా అన్నం ఉడకనీకి ఒక మెతుకు పట్టుకుంటే తెలుస్తుందా తెలియదా?
ఇక తెలుస్తుంది కానీ ఇప్పుడు ఇప్పటి వరకు అయితే ఇంకా కాలే కదా, అది ఉడుకుతుంది ఇంకా, ఉడుకుతుంది కానీ బయట వాళ్ళే ఏడబడి తింటలేం కదా, ఉడుకుతుంది అన్నీ కుత కుత అంటుంది కానీ ఉడుకుతలేదు, ఉడుకుతుంది కానీ ఎవరు పెడతలేడు ఇంకా.
ఉడుకుతుంది బయట వాళ్ళే. ఉడుకుతుంది అనిపిస్తుందా?
అంతే ఇక ఇక ఉడుకు లాస్ట్కి ఉడుకుతుందో మరి ఊసిపోతుందో మరి నాకు తెలియదు ఇక.
ఉడుకుతుంది అనిపిస్తుందా మరి? అంతేనా?
మరి తెలియదు ఏమరా అది ఉడుకు అది మరి అంతే మరి.
అంతేనే.
రైట్.
సంగతి ఏ ఊరు ఇది?
ఎంకిరాల
ఎంకిరియాల. మరి రాజకీయ నాయకులు తిరుగుతురా, ఏమంటారు?
తిరుగుతుర్రు. ఏమంటుర్రు? ఈ మా పింఛన్లు లేవు, మాకు ఊళ్ళో ఏది ఏ పనులు మంచిగా లేవు. మరి
ఊళ్ళే పింఛన్లు లేకపోతే సర్పంచ్ ఉంటాడు అక్కడ, వాళ్ళ గ్రామ వాళ్ళు ఉంటారు కదా, అధికారులు ఉంటారు, గ్రామాధికారు ఉంటాడు.
ఉంటాడు.
మరి వాళ్ళకి చెప్పలేదాను?
వాళ్ళకి చెప్తే అక్కడి నుంచి వస్తే మేము మేమేం రాసేది లేదంటారు వాళ్ళు.
నువ్వు ఇచ్చిన కార్డు, వయసు అన్నీ, నీ వయసు ఎంత ఉంటుంది
కాగితం కూడా ఇచ్చిన, ఇదివరకు ఇచ్చిన నాకు అరవై ఉంటుంది కానీ యాభై ఏడు వచ్చింది అందులో ఎలా ఆధార్ కార్డులో
ఆధార్ కార్డు? మరి ఇక యాభై ఏడు ఉంటే లేదు కానీ ఇంకా మూడేళ్ళు ఆగాలి నువ్వు.
లేదు. కానీ మరి అందులో మరి
మరి మరి
మరి అట్లా అంటే మరి ఎట్లా సార్? మరి ఏజ్ ఉంది కదా మరి.
ఏజ్ ఏజ్ ఎన్ని ఎన్ని ఎంత ఎంత ఏజ్కి ఇస్తా అన్నారు నీకు?
యాభై ఎనిమిది అన్నారు అప్పుడు
యాభై ఎనిమిది కేసీఆర్ గవర్నమెంట్లో అన్నారు.
కేసీఆర్ గవర్నమెంట్లో.
మరి ఇక అది ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది, మరి ఆయన ఏమన్నా ఇప్పుడు ఏమో ఇక ఆయన చేంజ్ చేస్తారా, అదే వయసుకి వేస్తారా, ఏం చేస్తారా తెలియదు.
ఇప్పుడు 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 ఎంత అంటారు? ఇప్పుడు వస్తారు.
మరి రాజకీయ నాయకులను ఏమడుగుతావు నువ్వు?
ఏం అడుగుతాము? మాకు మాకు కరెంటు మంచిగా ఇవ్వాలి, మాకు రోడ్లు అన్ని ఊర్లో సవలతులు చేయాలి, మాకు పింఛను ఇవ్వాలి, అదే చాలు మాకు. అయితే సరే ఈ కరెంట్ అయితే ఇస్తుండు పర్వాలేదు, ఇప్పుడు పిరి ఇచ్చిండుగా కరెంటు గద ఒకటి పిరి ఇచ్చిండు, ఇది పింఛన్లు చేయలేడు.
ఓకే, కరెంట్ పోతుందా? ఓకే,
ఇవి చేసిన పనులు అయితే ఇవి అయితే మంచిగా చేస్తున్నాడు. ఇది.
నమస్తేనే.
నమస్తే నమస్తే.
ఏం సంగతి?
ఏం సంగతి?
మూడో కాల్ వచ్చినట్టుందిగా నీకు, ఏమైంది?
పడ్డా ఇంట్లో బండలు దారినాయి.
ఆహా, సరే. ఏ రాజకీయం ఎట్టట్టుంది ఊళ్ళే?
ఏమో నేను ఎవరి దగ్గర పోను, నేను ఎవరి దగ్గర పోను, నేను ఎవరి దగ్గర పోను,
ఎవరి దగ్గర పో. మరి నీ ఊరి గురించి అడుగుతావా, రాజకీయ నాయకులు వస్తే నీ గురించి అడుగుతావా?
ఎవరు ఎవరు చూసి పోను నేను. నేను బిఎస్ఎన్ఎల్లో చేసేది ఉద్యోగం చేసుకోవచ్చు, ఇట్లా పడుకునేది అంతే.
నువ్వు
ఎవరి దగ్గర పోను, ఎవరి దగ్గర రాను.
మరి ఎట్లా ఓటు వేస్తేనే కానీ దేశం నిలబడేది, అంతేనా?
రమ్మంటే పోతా, ఎవరు ఏమంటే అలాగే చేసేస్తా అంతే. మనం ఏం చేస్తావు మరి?
సమయం వస్తే
ఏమంటే ఎవరికైనా ఇవ్వాలి చేస్తాడు. పోయినాక ఏ ఏ దానికంటే వేసేస్తాం.
కేసీఆర్ గవర్నమెంట్ బాగుందా, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ బాగుందా?
ఇప్పుడు గవర్నమెంట్ అంటే మనం ఎట్లా చెప్తాం? మేము తిరిగితే రాజకీయంలో చెప్పవచ్చు, మేము ఎక్కడ తిరగలేము కాబట్టి మనకేం తెలియదు అవన్నీ అట్లా.
ఓకే ఓకే ఓకే. నమస్తేనే.
నమస్తే నాయన.
ఏం సంగతి?
ఏం చేయాలి నాయన, ఏం లేదు.
రాజకీయం వేడెత్తుందా చల్లగుందా?
మాట్లాడినాం అప్పుడే. ఇక ఏముంది, గట్లనే ఉన్నది.
చల్లగా ఉందంటే చల్లగా చెప్పు, లేకపోతే వేడిగా ఉందంటే వేడి చెప్పు.
ఏమున్నది, వేడి ఏం లేదు. ఏడున్నది గొంగడి గాంజే ఉన్నది.
పైన సూర్యుడు అయితే వేడిగానే ఉండుగా.
ఇంకే ఇప్పుడే ఏడున్న ఇప్పుడు ఇప్పుడు వచ్చినా పోయి ఏం చేసే, ఒకటి ఆడోళ్ళకు ఒకటి పిరి చేసిండు గంతే.
ఏ పార్టీ వచ్చేటట్టుగా ఉంది మరి?
ఇక మొగోళ్ళు ఈడ ఎక్కినామంటే ఐదు వందల నిలబడే పోవుడు ఉన్నది. పైసలు పెట్టినాడు వాళ్ళు ఏం పరాకత్ గులబడబట్టింది. ఇంత పనికి పోతారు, ఇంత కష్టం చేసుకుంటారు హైదరాబాద్కు కట్టుకేసారి వీళ్ళు ఏమో నిలబడిపోతారు, వాళ్ళు ఏం కూర్చొని పో. ఏదంటే మా చూడు ఇది ఆధార్ కార్డు మాకు పిరి, మాది బస్సు, మీదెందుకు అవుతుంది అంటుర్రు.
ఓకే.
ఇంకేం చెప్తావాడ, నడవని రాజకీయం కట్టే.
ఏ పార్టీ వచ్చేటట్టుగా ఉంది?
ఇక ఏది వస్తుందో ఇక ఇప్పుడు ఏం చెప్పలేము దాని పరిస్థితి. ఇక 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 తెలియదు ఇక అట్లా అట్లా
అంతేనా? ఎవరెవరు పోటీ పడతారు ఎరికేనా? ఓకే. నువ్వేం చెప్తావే జనాలకు కానీ నీ ఊరి ప్రజల కోసం ఏదైనా కావాలంటే ఏం అడుగుతావు?
ఏదన్నా అట్లా ఏడున్నది ఏడున్నది గాన్యం ఉన్నది అనుకుంటాం, ఊరుకుంటున్నాం. అప్పుడైనా గట్టే బతున్నాం, ఇప్పుడు కూడా గంతే బతుకు.
సరే సరే,
రెక్కలు ఆడితేనే డొక్క, లేకపోతే లేదు.
ఓకే.
పొద్దున్న కష్టం చేస్తేనే పొద్దు మీకు ఇంత, లేకపోతే లేదు. ఏమంటావు అనక?
నమస్తేనే.
నమస్తే నమస్తే.
ఏ ఊరిది?
ఎంకిరాల
ఎంకిరియాల. రాజకీయ నాయకులు ఊళ్ళే తిరుగుతురా?
తిరుగుతురు ఎప్పుడు తిరిగిరుగా ఓట్ల గురించి అట.
ఎందుకు తిరుగుతురట? ఏం ఓట్లు?
అది అది ఎంపీసీ ఓట్లు ఏమో.
ఎంపీ ఓట్లా? మరి ఏ రాజకీయ నాయకుడు గట్టిగా ఉన్నాడు ఇప్పుడు?
ఇప్పుడు ఏ రాయకుందామని ఇప్పటిదాకా బియ్యాన్ని పేరు ఉరుగు వచ్చినాయా మనకు తెలియదు.
ఏ పార్టీ వచ్చేటట్టుగా ఉంది?
మన ఇది కారే వస్తుంది.
కారే వస్తట్టుందా? అంతేనా?
అంతే,
మరి ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి పరిపాలన ఏం బాగాలేదా?
ఏం బాగాలేదు.
అంటే ఏమేం బాగాలేదు?
నువ్వు ఆయనకి ఎరక మాకు తెలియదు బిడ్డ.
కారు పార్టీది ఏమేం చేసి ఏం బాగుందని, ఏం బాగుందా అక్కడ?
ఇది కారే ఒకటి వస్తుంది జరా.
అంతేనా? కారు పార్టీ నుంచి మరి ఎవరు నిలబడుతారు?
మరి ఎంపీసీ మల్లేశా, జాన మల్లేశా.
ఏ మల్లేశా? Kyama mallesh? మరి ఏం సంగతి? మరి ఏం అడిగినావు ఏమన్నా నీకు మాట్లాడినావా?
మేము అడగలే ఆయన, ఇంకా అడగలే, ఇంకా మాట్లాడలే, మాట్లాడుంది మేము. మాది మీటింగ్ ఉంటుంది గొల్ల సంఘము.
ఆహా, ఓహో, మీ అట్లనా?
అక్కడ గుడి ఊరు ఆడుతున్నాము, ఓ ఐదు లక్షలు ఆడుతాము, వేస్తాడు దెబ్బ.
అంతేనా?
మా పాట ఒకటే వేస్తాం ఇక అంతా ఒక్క నంబర్ అయ్యా, దూట్లో పోయినాటయ్యా.
అంతేనా?